నమస్తే. విద్యార్థి కళాకారుల వేదిక రాష్ట్రీయకళా మంచ్ ఆధ్వర్యంలో ఏప్రిల్ 20, 21 తేదీల్లో ఉస్మానియా యూనివర్సిటీలో కళాశాల విద్యార్థులకు సాంస్కృతిక పోటీలు "సింగిడి 2024" పేరుతో నిర్వహిస్తున్నదని తెలియజేయటకు సంతోషిస్తున్నాం. పోటీలు నిర్వహించబోయే అంశాలు: శాస్త్రీయ నృత్యం, శాస్త్రీయ నృత్యం బృందం, జానపద నృత్యం, ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, కవి సమ్మేళనం, శాస్త్రీయ గీతాలు సోలో, జానపద గీతాలు బృందం, రంగోలీ, ఏకపాత్ర అభినయం, సాంప్రదాయ వస్త్రాలంకరణ, లఘుచిత్రం, డప్పు, శిల్పకళ. ఇన్ని అంశాలలో పోటీలు నిర్వహించబడుతున్నాయి. అయితే ప్రవేశ రుసుము వైయక్తిక అంశాలకు 200 రూపాయలుగా, బృందాలకి 500 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఎంట్రీలు పంపుటకు చివరి తేదీ 15 ఏప్రిల్ 2024. రిజిస్ట్రేషన్ మొదలు చేసుకున్న వారికి మాత్రమే అవకాశం కల్పించబడుతుంది. ఇతర వివరాలకు మణికంఠ 9346519774, సాయి నాగేంద్ర 9440804821 నంబర్కు సంప్రదించగలరు.